హాయ్, హలో, నమస్తే. అమరావతి మనం కట్టడానికి 1,00,000 కోట్ల రూపాయలు అయింది కదా అమరావతి కట్టడానికి. అఫ్ కోర్స్ క్యాపిటల్ నగరం 1,00,000 కోట్లు ప్రతిష్టాత్మకంగా తీసుకొని 1,00,000 కోట్లు పెట్టి అమరావతి నగరాన్ని ఎలాగైనా కట్టి తీరాల్సిందే అని ప్రభుత్వం పట్టుబట్టుంది కదా. We appreciate for building capital. At the same time ఇది చూడండి, the ST Bagata tribe 405 మంది ఉన్నటువంటి చలిసింగం హిల్ టాప్, అంటే చలిసింగం అనేటువంటి కొండ మీద చీమలపాడు పంచాయతీ ఒక ఊరు ఉంది, చీమలపాడు పంచాయతీ చలిసింగం అనేటువంటి కొండ మీద 400 అంటే 500 మంది జీవిస్తున్నారు అక్కడ. వాళ్ళని ఎస్టీ బగాటా ట్రైబ్ అంటారు. ఆ ట్రైబ్స్ వాళ్ళు చాలా రోజుల నుంచి జస్ట్ మట్టి రోడ్డు ఏమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మట్టి రోడ్డు వేయండి అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 2023లో జీవో నంబర్ 726 ఇచ్చి 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఆ ఊరికి ఆ గ్రామానికి రోడ్డు వేస్తామని 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, జీవో నంబర్ 726. కానీ ఆ రోడ్డు కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి పంచాయతీ పర్మిషన్లు అవి ఇవి తీసుకునేసరికి ఎలక్షన్స్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడిపోయింది. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చింది. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫైల్ని పెండింగ్లో పెట్టారట. పెండింగ్లో పెట్టారని ఇదిగో ఈ గ్రామస్తులు, ఈ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు గుర్రాలు ఎక్కి ధర్నాలు చేశారు, గుర్రాలు ఎక్కి ప్రొటెస్ట్ చేశారు. హార్స్ బ్యాక్ రైడింగ్ ప్రొటెస్ట్ అంటారు దాన్ని. గుర్రాల మీద ఎక్కి నిరసన తెలపటం. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు 500 మంది గుర్రాలు ఎక్కి ఆ గ్రామంలో ప్రొటెస్ట్ చేశారు. ఇప్పుడు ఆయన పంచాయతీ సర్పంచ్ ఏమంటాడంటే, మాకు కనీసం నడవటానికి కూడా రోడ్డు లేదు, 5-6 సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వం అడుగుతున్నాం ఒక చిన్న రోడ్డు వేయండి అని. ఎలక్షన్ టైంలో వస్తారు వాళ్ళు. మా 500 అంటే ఎంత, అదొక పంచాయతీలో 500 ఓట్లు ఉంటాయి, 500 మంది ఉన్నారంటే మరి ఓట్లు ఎన్ని ఉన్నాయో. అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు మొత్తం ఎలక్షన్ టైంకి వస్తారు, కానీ ఏదో ఒక నానా తిప్పలు పడి మేము వెళ్ళటానికి రావటానికి కూడా మాకు రోడ్డు లేదని అడుగుతుంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు నానాయాతన పడి ఆ డిఎఫ్ఓ చోడవరం రేంజ్కి సంబంధించిన ఆఫీసర్ పివి వర్మ గారి దగ్గరికి వెళ్ళి వీళ్ళు చాలాసార్లు రిక్వెస్ట్ పెట్టుకున్నారట. ఆల్రెడీ శాంక్షన్ చేసిందే కదా, మీరు ఎందుకు ఆపేశారని. అయినా సరే ప్రభుత్వ అధికారులు పట్టించుకోవటం లేదని సోషల్ యాక్టివిస్ట్ కేవి గోవిందరావు అనేటువంటి ఒక వ్యక్తి, సర్పంచి వంజారి గంగరాజు, ట్రైబల్ లీడరు చూపురు శంకర్రావు, వీళ్ళు ముగ్గురు ఒక వినూత్నమైనటువంటి నిరసన తెలిపారు. గుర్రాలు ఎక్కి నిరసన తెలిపారు. అది సంగతి. ఇది ఎక్కడో చిన్న రిమోట్లో జరిగినటువంటి ఒక దిన్న ఏదో ఒక పేపర్లో కూడా ఒక చిన్న కార్నర్లో వేయొచ్చేమో, బట్ ఇది ఒక ఇంగ్లీష్ న్యూస్ నేషనల్ పేపర్ అతను కవర్ చేశాడు కాబట్టి నేను ఇది గమనించి ఆ జర్నలిస్ట్ ఏదో ట్రైబ్స్కి హెల్ప్ చేయాలని ఒక న్యూస్ వేసాడు ఈ జర్నలిస్ట్, ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్ అతను. సో నేను కూడా నా వంతు పాత్ర ట్రైబల్స్కి హెల్ప్ చేద్దామని ఈ వీడియో పెడుతున్నా. ప్రభుత్వం ఎప్పుడైనా సరే స్పందించి ఆ ట్రైబల్స్కి కనీసం రోడ్డు వేయండి. రోడ్డే, మట్టి రోడ్డే కదా, కంకర రోడ్డు వేసినా సరే సరే వాళ్ళు 3 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ చేశారు, మీరేమో కోటి రూపాయలు పెట్టి కనీసం రోడ్డు వేయండి. మరి క్వాలిటీ లేకపోయినా ఏదో ఒకటి నడవటానికి డోలీలు కట్టుకొని పోతున్నారట వాళ్ళ గ్రామంలో. Thank you.